ക്ത ചരിത്ര గండికోట వైష్ణవి విషయంలో రోజుకొక ట్విస్ట్ చూస్తూనే ఉన్నాం కడుపులో తన్ని కాళ్ళని కాల్చి తన సొంత ఇంట్లో వాళ్ళే చేశారు అంటే నమ్మలేకపోతున్నాం సొసైటీ ఎందుకు అంత దారుణంగా ప్రవర్తిస్తుంది ఎందుకు మనుషులు మరీ క్రూరంగా బిహేవ్ చేస్తున్నారు ఈ విషయం గురించి మాట్లాడడానికి థింక్ అగైన్ ప్రోగ్రామ్ లో ఈరోజు నాతో పాటు సైకాలజిస్ట్ అండ్ సోషల్ అనలిస్ట్ అంబటి శ్రీనివాస్ గారి సార్తో మాట్లాడదాం హలో సార్ హలో హలో నమస్తే సార్ బాగున్నారు సార్ రోజుకొక ట్విస్ట్ మరీ ఘోరంగా కడుపులో తనడము బట్టలు విప్పేసి ఏడ్చుకొని వెళ్ళడము పొదల్లో పడేయడము కాల్చడము అన్నీ ఇంట్లో వాళ్ళే చేశారని ముందేమో ప్రేమించిన అబ్బాయి ఇది చేశాడు అన్నారు తర్వాత నిదానంగా ఒక్కొక్కటి తీస్తే ఇలా ఇంట్లో వాళ్ళే చేశారు ఇంట్లో వాళ్ళు మేము చేయలేదు అని అసలు మరి ఇంత క్రూరంగా ఎలా బిహేవ్ చేస్తున్నారు ఈ కేసులో ఏమై ఉంటుంది దీని మనం ఏం తీసుకోవాలంటారు సార్ ఇప్పుడు ఇది వన్ ఆఫ్ ద వర్స్ట్ కేసెస్ ఇన్ ద సొసైటీ అనొచ్చు ఈ మధ్యన చాలా ఇంకా చెప్పాలంటే మెంటల్లీ డిస్టర్బ్ అయిపోయినావు ఏం చేస్తున్నారు ఆలోచన లేకుండా తయారు తయారైపోయిన వీళ్ళందరూ క్రైమ్ రేటు ఇంతకు ముందు కన్నా చాలా ఎక్కువ పెరిగిపోయింది అందులో మనం పరువు హత్యలు అనేది అప్పుడెప్పుడో ఉత్తరప్రదేశ్ లో చూసేవాళ్ళము కొన్ని ఫ్యామిలీస్ లో ఆ తర్వాత ఇండియా మొత్తం స్ప్రెడ్ అయిపోయింది సో అదొకటి ఇప్పుడు ఇది కూడా ఒకటి అట్లాంటి కేసే కాకపోతే ఎవరు బాధ్యులు అంటే మీరు ఫస్ట్ ఏమన్నారు ఆ అబ్బాయి బాయ్ ఫ్రెండ్ రెస్పాన్సిబుల్ కావచ్చు అని మేబీ అది ప్లాన్ చేసి ఉండొచ్చు అట్లా ఎప్పుడన్నా ఏం చేస్తారంటారు క్రైమ్ చేసేవాళ్ళు నేను దొరకద్దు అది ఇంకొకరి మీదకి వెళ్ళాలి ఇది ప్లాన్ వేస్తారు దీన్ని మనం టెక్నికల్ టర్మ్ క్రిమినాలజీలో ఏమంటారు రెక్కీ అంటారు రెక్కీ కూడా చూస్తారు అంటే ఎట్లా చేయొచ్చు ఏంటి తప్పించుకోవచ్చు ఇవన్నీ ఎంట్రీ ఎగ్జిట్ అది చేసిన ఒక చిన్న లాజిక్ ఈ రోజైనా రేపైనా ఎప్పుడోసారి నిజం బయటపడుతుంది సో మేము అంటే ఇన్ కౌన్సిలింగ్ ఎమోషనల్ ఇంటెలిజెన్స్ అంటాం ఇది మనకు అందరికీ ఇబ్బందికరకమైన సమస్య ఎమోషనల్ ఇంటెలిజెన్స్ అంటే మనకు భావద్వేగాలు కోపము ఆనందము హేట్రెడ్ జెలస్ ఇవన్నీ అందరికీ ఉంటాయి ఎవరు అతిథులు కాదు దీనికి ఎవరన్నా అంటే కూడా అది అబద్ధమే ప్రతి నిమిషం మనం వీటికి వీటితో ఇబ్బందులు ఎదుర్కొంటాం సో ఎమోషనల్ ఇంటెలిజెన్స్ ఏంటి ఏంటంటే మనం ఎప్పటికప్పుడు ట్రైన్ చేసుకోవాలి మనం ఓకే చదువుకున్న వాళ్ళలో కొద్దిగా తెలుస్తు ఉండొచ్చు అప్పుడు వాళ్ళు కూడా తప్పుదాలు చేస్తారు చదువుకోనోళ్ళు వాళ్ళు చేస్తారు సో ఇది అందరికి అవసరమైన విషయమే క్రైమ్ జరిగింది అని అంటే ఇప్పుడు ఫ్యామిలీ ఇన్వాల్వ్ అయింది అంటే దాని వెనకాల మనం కొన్ని చూసినట్టు అయితే ఇప్పుడు ఎవరికైనా ఏమవుతుంది అమ్మాయి వద్దనకుంటే అంటూ కూడా వేరితోనే వెళ్తుంది ఎందుకు ఇబ్బంది అనేది ఫ్యామిలీకి అని ఎక్కువ మనం ఓపెన్ గా మాట్లాడుకోవాల్సింది ఏంటంటే ఫ్యామిలీకి ఇబ్బంది లేకపోయినా ఆ నలుగురు మనల్ని నడిపించేదంతా కనపడకుండా ఉన్న ఆ నలుగురే ఎగ్జాక్ట్లీ మనం ఏది చేయాలన్నా వాళ్ళని ఇంప్రెస్ చేయాలనుకోవడం కానీ యూ కెన్ నెవర్ ఇంప్రెస్ ఆ ఇంప్రెస్ చేయలేరు నలుగురులో ఒక్కరికి ఇంప్రెస్ మిగతా ముగ్గురు మళ్ళీ ముందు మనం చెక్ చేసుకోవాలి సో ఈ ప్రెషర్ సోషల్ ప్రెషర్ అనేది బాగా తీసుకుంటున్నారు అది పేరెంట్స్ మనం ఇంత ముందుగా చాలా ఇష్యూస్ మీద అబ్బాయి ఏమో చేస్తే పర్వాలేదు అదే అమ్మాయి చేస్తే ఏం పెంపకం మీది అనే సమాజంలో ఉన్నాం అవును అది ఆన్సర్ చెప్పడానికి ఏ ట్రైనింగ్ చేసినా కూడా కష్టమే నలిగిపోతుంటారు పేరెంట్స్ సో కొన్నిసార్లు మనం ఏమంటామంటే జనరల్గా ఈ మధ్యకాలంలో మేబీ బికాస్ ఆఫ్ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ కావచ్చు ఈ నెట్వర్క్ కావచ్చు ఇన్స్టాల్ కావచ్చు ఇంటర్నెట్ కావచ్చు మొబైల్ ఫోన్ కావచ్చు దీనివల్ల ఎస్పెషల్లీ కుటుంబంలోని వ్యక్తుల మధ్యన చాలా గ్యాప్ వచ్చింది ఓకే ఇప్పుడు మేము మాట్లాడతాం యూనివర్సిటీలో కూడా మేము స్టూడెంట్స్ తో అంటాం మీకు ఫ్రెండ్షిప్ లవ్ ఏంటి తెలియాలి అంటాం తెలియట్లే ఇదంతా తెలియట్లేగ్జాగ్ అవుతాం పురాణాలు అంటారు ఫస్ట్ థింగ్ వన్ హావ్ అండ్ ఆపోజిట్ జెండర్ అదే క్లాస్మేట్ సీనియర్ జూనియర్ హెల్దీ ఫ్రెండ్ అది ఫ్రెండ్షిప్ తీసేసి రండి కలిస్తే అంతే బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్ ఇదే అది ఫస్ట్ స్టెప్ లోనే అవుతుంది పోనీ అదైనా కూడా దానికో పద్ధతి ఉంటుంది జనరల్ గా ఆ లవ్ అనుకుంటే అది పెళ్లికి దారి తీసేది మాత్రం ఉండాలి ఉన్నది అంటే ఇద్దరికి మెచ్యూరిటీ ఉండాలి అది చుట్టూ లవ్ కాదు లవ్గా అంటే మెచ్యూర్ మైండ్ ఉండాలి లైఫ్ మీద క్లారిటీ ఉండాలి ఒకరు ఇష్టపడ్డారు అంటే వాళ్ళని లైఫ్ పార్ట్నర్ అనుకుంటున్నారు కాబట్టి మరి ఎప్పుడు లీడ్ లీడ్ చేయగలం హ్యాపీ లైఫ్ ఇది కొద్దిగా ఆలోచించాల్సి వస్తుంది కానీ మీరు తీసుకున్న కేసులు చూస్తే అక్కడ ఏం లేదు నో క్లారిటీ దానికి ఎవరేస్తున్నారో పేరు లవ్ అంటారు సో అదొకటి ఇప్పుడు అంతా యంగ్స్టర్స్ అందరు దీంట్లో పడ్డారు పడితే మనం ఆపలేము కాకపోతే గ్యాప్ వచ్చేసింది ఇందాకన్నట్టు గ్యాప్ వచ్చేసింది ఇప్పుడు పేరెంట్స్ మీదే ప్రెషర్ ఎక్కువ ఉందండి మనం యంగ్స్టర్స్ని మీరు మాట్లాడండి మాట్లాడండి ఎప్పుడు నేను కోర్ట్ చేస్తా చాణక్యుడు ఎప్పుడు అంటాడు గ్రోన్ అప్ చిల్డ్రన్ షుడ్ బి ట్రీటెడ్ లైక్ ఫ్రెండ్స్ అని కానీ ఎంతమంది కి తెలుసు ఎంతమంది పిల్లలకు తెలుసు కొన్ని ఫ్యామిలీలో చూస్తాము ఒక అమ్మాయి నేను కొద్దిగా చూస్తాను ఆ అమ్మాయి ఇంటికి వెళ్ళి కాలేజీలో ఏం జరిగిందో మొత్తం చెప్తుంది పూస ఏ ఏ అబ్బాయి మాట్లాడే ఎవరు ఏం మాట్లాడే వర్డ్స్ కూడా చెప్తుంది అక్కడ అక్కడెక్కడన్నా తప్పు అనిపిస్తే ఆ మదర్ వార్నింగ్ ఇస్తుంది నువ్వు ఈ ఫ్రెండ్షిప్ చేయొద్దు చేయాలి లేకపోతే ఇది జాగ్రత్త ఉండేదో చెప్తుంది కానీ ఇది అన్ని ఫ్యామిలీస్లో లేవు అసలు మాట్లాడుకునే అంత కమ్యూనికేషన్ వాళ్ళ మధ్యలో ఉండట్లేదు ఈ ఇంకొక రీజన్ ఎందుకు ఉండట్లేదు అంటే మనము ఒకసారి పేరెంట్స్ బ్లేమ్ చేయలేం పిల్లల కోసమే కష్టపడతారండి ఎవరైనా కాకపోతే ఒకరు కఠినంగా ఉంటారు అర్థం అందుకే అంటారు యూ విల్ అండర్స్టాండ్ యువర్ ఫాదర్ వెన్ యు బికమ్ యూ విల్ అండర్స్టాండ్ యువర్ మదర్ వెన్ యూ బికమ్ అని అంటే అంత టైం పడుతుంది అర్థం చేసుకోవాలి ఇప్పుడు మిస్అండర్స్టాండింగ్ చాలా అవుతుంది ఎవరు ఏమన్నా కూడా కోపం వస్తుంది ఈ అడిక్షన్ వల్ల ఈ ఫోన్ రేడియేషన్ అడిక్షన్ వల్ల మంచి చెప్పినా ఏది చెప్పినా వాళ్ళ మీద కోపాలు వస్తున్నాయి అటాక్స్ మీరు కొన్ని కేసెస్ తీసుకుంటే పేరెంట్స్ని అటాక్ చేస్తుంది ఫోన్ వాడొద్దంటే సూసైడ్ అయింది ఫోన్ వాడొద్దంటే కొట్టడం ఇంకోళ్ళతో మాట్లాడొద్దు అంటే అంటే మాట్లాడినివ్వాలి కాకపోతే తెలియాలి వీళ్ళకి హెల్త్ వెస్టర్న్ కాన్ కంట్రీస్లో అబ్బాయి అమ్మాయి ఫ్రెండ్షిప్ ఉండాలంటారు అది మనల్ని తప్పార్థం చేసుకుంటారు ఎందుకంటే మ్యాన్ సైకాలజీస్ డిఫరెంట్ విమెన్ సైకాలజీ ఎందుకంటే రేపు పొద్దున మీరు మ్యారేజ్ ఏజ్కి వచ్చినప్పటికి అప్పటికి మీకు తెలియాలి ఎట్లుంటారు ఆపోజిట్ జెండర్ నేను చాలా షోలో కూడా చెప్పినాను నలుగురు కజిన్స్ అన్నదమ్ముల మధ్య పెరిగిన అమ్మాయి సొసైటీలో స్ట్రాంగ్ ఉంటుంది ఒక్కతే అమ్మాయి ఉండి చాలా కట్టుబాట్లతో పెంచిన అమ్మాయి చిన్న దానికి కూడా బలైపోతుంది సో సొసైటీలో ఇది ఉండాలి సో పేరెంట్స్ రోల్ ఉంది యంగ్స్టర్స్ రోల్ కూడా ఉంది సరే ఏం చేసినా కూడా డిస్కస్ చేస్తే బెటర్ ఇక్కడ మనం చూసినట్లయితే ఒకటి ఏమనిపిస్తుంది అంటే ఆ అమ్మాయి వినట్లేదు మాటి మాటికి ఆ అబ్బాయిని కలవడానికి వెళ్తుంది దానివల్ల పరుబోతుంది చంపేస్తారా సార్ అంటే అమ్మాయి వినట్లేదు ఓకే అంత మాత్రానికి చంపేసే స్టేజ్కి వెళ్ళిపోతావా నీ ఇంటి కూతురు నీకు అవుతుంది రైట్ ఇక్కడ ఇది వన్ మినిట్ లో జరిగింది కాదు ఇది చాలా రోజులుగా జరుగుతున్నది కావచ్చు ఒకరిని మనం మాట అనాలంటే టైం పడుతుంది కొద్దిగా ట్రైన్ వాళ్ళకి కొట్టాలంటే టైం పడుతుంది మర్డర్ అంటే మరి ఈ మధ్యన మర్డర్ అంటే మామూలు అయిపోయింది బాటిల్ తీసి మనిషి మీద పడేసినట్టే ఉంది ఆలోచించట్లేదు అంటే ఇక్కడ ఇంకోటి పేరెంట్స్ కూడా ప్రెషర్లో పడ్డారని అనుకోవచ్చు పేరెంట్స్ కదా చాలా లైఫ్ చూసిన వాళ్ళు కదా సరే అమ్మాయి తప్పు చేసింది నువ్వు చెప్పకపోతే ఎట్లా చెప్పలేనంటారు మేము కూడా కొంతమంది పేరెంట్స్ మాట్లాడుతున్నాను నేను చెప్పలేనంటే చెప్పలేనంటే కష్టం వాళ్ళు చేసే పిచ్చి పని వాళ్ళు చెప్పలేము కోపం వస్తుంది అంటారు కానీ నీ పిల్లలు కాబట్టి చెప్పాలి ఖచ్చితంగా చెప్పాలి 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 పదిగా వంద సార్లు చెప్పాలి గుడ్ థింగ్స్ కెన్ బి రిపీటెడ్ ఎన్ నంబర్ ఆఫ్ టైమ్స్ చెప్తుంటే చెప్తుంటే ఆలోచన నీ కోసమే మేము ఏమి అనట్లేదు జాగ్రత్తగా ఉండాలి ఎక్కడికి వెళ్తున్నావు ఏం చేస్తున్నావు వాళ్ళు ఎవరు అనేది చెప్పాలి అక్కడ గ్యాప్ వచ్చినట్టు కనబడుతుంది ఆ గ్యాప్ రావడంతో ఎదురు ఎదురు కూడా పడతారు వీళ్ళు కూడా ఈ రిలేషన్స్లో ఉన్న వాళ్ళు ఎవరు లెక్క చేయరు అది మనం అనుకో ఈ మడరాకి వెళ్ళింది అంటే చంపేస్తారా అన్నదానికి కారణం ఒక్క నిమిషంలో జరిగింది కాదు ఇది చాలా రోజులుగా జరుగుతూ ఉండాలి ఇంట్లో ఘర్షణ జరుగుతూనే ఉండాలి ఇంట్లో కొట్లాడలు కూడా ఉండాలి ఇంట్లో కొట్టుకొని కూడా ఉండొచ్చు కొడితే ఏమవుతుందంటే ఇంకా మొండి అవుతారు కరెక్ట్ తను ఏం చేస్తారు అని పోయి ఉండొచ్చు ఏం చేస్తారా ఏదో మన పరువు పోతుంది అన్నప్పుడు నేను కొన్ని అంతకుముందు కేసు చూసా ఒక అమ్మాయి ఇట్లనే వేరే అఫైర్ ఉంటే ఆ అమ్మాయి తండ్రిని సొంత తమ్ముడు వీళ్ళందరూ కూడా బాయికాట్ చేశారండి అండి నాతో వచ్చి చెప్పుకున్నాడు చీ నీ అమ్మాయి ఎక్కడో పోయింది అని ఆల్రెడీ ప్రెషర్లో ఉన్నాడు ఆయన అంటే ఎంత ప్రెజర్ ఉంటుంది అందరు మాట్లాడట్లేదు అని అన్నాడు మనం అట్లాంటి సొసైటీలో ఉన్నాం ఎవరు కూడా అర్థం చేసుకోవాలి అది సో ఇది ప్రెషర్ ఆ ప్రెషర్ ఒకటి వీళ్ళిద్దరూ వినకపోవడం ఒకటి అనుకోవచ్చు దాంట్లో రిలేషన్లో ఉన్నోళ్ళు వినరండి వినరు దాన్ని చాలా అంటే అసలు యాక్చువల్గా అయితే మొదట్లోనే చూడాలి ఇంకా మాట్లాడాలంటే హెల్దీ ఫ్రెండ్షిప్ వెల్కమ్ చేయాలి ఫ్యామిలీ కూడా మన రెస్ట్రిక్షన్స్ కూడా అట్లా ఎవరితో మాట్లాడద్దు ఎవరితో మాట్లాడద్దు ఎక్కడున్నావు ఎక్కడున్నావు ఇప్పుడు ఒక పెద్ద డిజార్డర్ వచ్చింది ఎక్కడున్నావు వీడియో కాల్ చేయని నమ్మకపోయినప్పుడు వాళ్ళు డెఫినెట్గా ఇంకో పిచ్చి పనే చేస్తారు నిజం దాన్ని అడుగు అడగచ్చు ఎక్కడికి వెళ్తున్నా ఏ పార్టీకి వెళ్తున్నావు ఎక్కడున్నా మాకు చెప్తే ఏం ప్రాబ్లం లేదు ఎన్ని ఉంటే అట్లా చెప్పడం వేరే మనం అనుమానిస్తున్నా కొద్ది వాళ్ళ లోపల లేని అలవాట్లు కూడా ఆలోచనలు కూడా వస్తాయి ఫ్రీడమ్ ఇచ్చి రెస్ట్రిక్టెడ్ ఫ్రీడమ్ ఇవ్వాలి వెళ్ళండి రైట్ నిన్న కొందరు కూడా అన్నారు ఒక పిల్లోడు ఫ్రెండ్స్తో వెళ్తుంటే వేరే కలీగ్స్ అంటున్నారు తిరగనివ్వాలండి తెలియ బయట తెలియాలి సొసైటీ మగపిల్ల అంటే మగపిల్లల గురించి మాట్లాడుతున్నారు వెళ్ళనివ్వండి రెస్ట్రిక్ట్ చేయొద్దు అది చెప్పండి జాగ్రత్త ఎక్కడికి వెళ్తున్నారు ఏం చెప్తున్నారు సో ఇక్కడ చాలా కోణాలు ఉన్నాయి ఓకే ఆ అమ్మాయి ఎదిరించి ఉండాలి మరి వాళ్ళు ఇంట్లో నేనైతే మీరు ఈ మడర్ దాకా వెళ్ళిందంటే ఇంట్లో కూడా కొట్టి ఉండాలి ఖచ్చితంగా కొట్టే ఉంటారు అది మనకు తెలియదు అది ఏమైందో కొట్టే ఉంటారు ఇంకా తను అనుకుండొచ్చు సో ఇంకా జరిగి ఉండొచ్చు ఆ అబ్బాయి అనేది అని ఉండొచ్చు వాళ్ళు అక్కడ పోయినారు సో ఏదేమైనా కూడా సొసైటీలో అందరికి తెలియాల్సింది ఏంటంటే ఏదన్నా ఉంటే టేక్ ది హెల్ప్ ఆఫ్ పోలీస్ ఆర్ అదర్ సైకాలజిస్ట్ సైక్యాట్రిస్ లేకపోతే ఫ్యామిలీ మెంబెర్స్ మనకి ఎప్పుడు ముగ్గురు నలుగురు డిఫరెంట్ డిఫరెంట్ వ్యూస్ ఉండే వాళ్ళు ఫ్రెండ్స్ ఉండాలి సర్కిల్ ఉండాలి డిఫరెంట్ డిఫరెంట్ మనం ఎప్పుడు ఎవరితో ఉంటాము మనం తానా అంటే తందానా అవును ఆయన నేను మాట్లాడేది నో అన్నాడు అంటే ఆయనతో మాట్లాడను నేను కానీ ఆయనతో కూడా వినాలి వై హీ ఈస్ అపోజింగ్ మై ఐడియా వై ఈస్ సపోర్టింగ్ మై ఐడియా వై యూఆర్ సపోర్టింగ్ ఇది చేసుకోవాలి కానీ జనరల్ గా చేసేది ఎస్ ఎస్ సో అది దాని వల్లే పక్కన వాళ్ళ ప్రెషర్ తట్టుకోలేక సొసైటీ ఒక నాలుగు మాటలు అంటుందని చూసి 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 తీసుకోలేక చంపేశారు అంతేనా సార్ yes అలానే కన్క్లూడ్ చేయడానికి అది ఇప్పుడు ఇంకా మళ్ళీ రిపోర్ట్స్ ఏమొస్తాయి ఎందుకంటే మొన్న ఒక డాక్టర్ కూడా సూసైడ్ అన్నారు కానీ తన రిపోర్ట్లు ఏమొచ్చిందంటే తన తన బాడీ మీద దెబ్బలు ఉన్నాయన్నారు సో ఇది రెండు రోజుల తర్వాత మళ్ళీ రిపోర్ట్ వేరే వస్తుంది అది మర్డర్ అనే వస్తుంది సో ఇది కూడా మనం జడ్జ్మెంట్ చేయడానికి లేదు మొత్తం ఇంకా రావాలి మనకు అంటే ఆ అమ్మాయిని రేపు చేసినట్టు సీన్ క్రియేట్ చేశారు మరి ఎవరు చేశారు బ్రదర్ ఉన్నారంటే బ్రదర్ అయితే చేయడు ఎంత దౌర్భాగ్యమైన బ్రదర్ అయినా కూడా చేయడా పనులు తాగినా కూడా చేయడు అనుకుంటాను నేను తాగినోడు కూడా కరెంట్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాడు కదా అంత దిగజారలే కొన్ని ఉండొచ్చు సొసైటీలో చెప్పలేం ఇక్కడ సో ఇంకా మనకు డీటెయిల్స్ కావాల్సి ఉంటాయి ఇప్పుడు వాళ్ళ చూస్తే మేమెందుకు చేస్తామంటారు కానీ ఫస్ట్లో అనొచ్చు కానీ పోలీస్ వాళ్ళు గట్టిగా ఎవిడెన్స్ పోలీస్ వాళ్ళు మాట్లాడారంటే తో ఉంటారు సో కొద్ది చాలా మంది ఉన్నారు కాబట్టి ఇంకెవరు ఇన్వాల్వ్ అయ్యారు కాకపోతే అది మాత్రం దారుణమే అది మర్డర్ కానీ ద వే దే మర్డర్డ్ ద వే దే ట్రీటెడ్ ఇవన్నీ అన్ఆక్సెప్టబుల్ ఇన్ ద హ్యూమన్ సొసైటీ సోషల్ సొసైటీలో అందరు ఆలోచించాలా నేను ఒకసారి మరి అనాలా లేదా తెలియదు కానీ పేరెంట్స్ కూడా అంటా కొద్దిగా అమ్మాయిని ముందు నుండే కొద్దిగా గమనిస్తూ కొద్దిగా డైరెక్షన్ మంచి డైరెక్షన్ ఇవ్వచ్చు కదా అంత ఏమంటారు కదా చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకునే లాభం ఫ్రీడమ్ వదిలేసి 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 ఏదో అయిన తర్వాత మళ్ళీ వాళ్ళని తప్పు పట్టడం కూడా నేను అన్నాను జనరల్గా పేరెంట్స్ రోల్ పెద్దదే అండి ఏమంటారు పెద్దదే వాళ్ళు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా యూ హ్యావ్ టు బి అ ఫ్రెండ్లీ పేరెంట్ కొన్ని చేస్తారండి మీరు ఎంత చేసినా కూడా పిల్లలు మన ఏదో ఒకటి చేస్తూనే ఉంటారు చూసుకుంటూ ఉండాలి చూస్తూ ఉండాలి ఫ్రెండ్లీగా ఉంటుంటే ఏమవుతుందంటే మాట్లాడతారు ఇక అబ్బాయి ఇష్టమో మరి పెళ్లి అంటారు మరి పెళ్లి అన్నప్పుడు వీళ్ళు మాట్లాడొచ్చు మరి జాబ్ చేస్తున్నాడా మళ్ళీ కమ్యూనిటీయా ఏవో వస్తాయి కొన్ని కానీ బాగా డబ్బు వచ్చిన తర్వాత ఎవరు కమ్యూనిటీ చూడట్లేదు మీరు చూస్తారా పార్టీ ఎక్కడో మంచి హోటల్లో ఉంది వెళ్తారా అంతే మిడిల్ క్లాస్ వాళ్ళకే ఈ కమ్యూనిటీ గొడవలు దట్స్ మై ఒపీనియన్ ఎస్ఆర్ ఏకులము క్లాస్ చెప్పకూడదు నేను హై క్లాస్లో చూడండి ఎట్లున్నాయి రకరకాల కమ్యూనిటీస్ పెళ్ళి అయిపోయినాయి సో కొద్దిగా తెలుసుకోవాలి కూడా మరి వీలైతే ఆలోచించాలా మాట్లాడాలా ఫ్లెక్సిబుల్ కావాల్సిన అవసరం ఉంది ఓకే పేరెంట్స్ కూడా